City vision ప్రేక్షకులకు నమస్కారం. దైవ దర్శనం కార్యక్రమానికి స్వాగతం. మన హిందూ దేవుల చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు 10 అవతారాల్లో వరాహ అవతారం మూడోది. శ్రీ వరాహమూర్తి, వరాహావతారం, వరాహస్వామి ఇవి శ్రీ మహావిష్ణువు మూడో అవతారంను వర్ణించే నామాలు. ఈ ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షం తృతీయ తిథి నాడు వరాహ జయంతి జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు రకరకాల అవతారాల్లో యుగయుగాన అవతరిస్తాడు. అలా 21 అవతారాల్లో 21 అంటే ఏకవింశతి అవతారాల్లో అవతరిస్తాడు. అయితే ఈ 21 అవతారాల్లో అతి ముఖ్యమైనవి 10 అవతారాలు. వాటిని మనం దశావతారాలు అంటాం. ఈ దశావతారాల్లో మూడవ అవతారమే వరాహ అవతారం. మనం మహాలక్ష్మిని సంబోధించే శ్రీ అనే పదాన్ని చేర్చి శ్రీ వరాహమూర్తి అని ఈ అవతారమూర్తిని అందరూ స్మరిస్తారు. వరాహ అవతారం హిరణ్యాక్షుణ్ణి చంపి భూమిని ఉద్ధరించి వేదాలను కాపాడిన అవతారంగా చెబుతారు. అలాగే తిరుమల కొండలపై మొదట వెలసిన స్వామివారు కూడా వీరే. వీరి అనుమతితోనే వెంకటేశ్వరుడు తిరుమలగిరిపై స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారట. అందుకే తిరుమల యాత్రకు వెళ్ళిన భక్తులు మొదట వరాహస్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలని కూడా చెబుతారు. దీనికి సంబంధించి ఓ కథ కూడా ఉంది. కథ: బలగర్వితుడైన హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని చాపగా చుట్టి పట్టుకెళ్లి పాతాళంలో దాక్కున్నాడు. అప్పుడు భూదేవి తన బాధలను శ్రీ మహావిష్ణువుతో చెప్పుకుంది. అప్పుడు విష్ణుమూర్తి ఒక వరాహం అంటే పంది రూపం ధరిస్తాడు. ఆ పంది చాలా నల్లగా, పర్వతమంత శరీరం, పదునైన తెల్లని కోరలు, ప్రకాశవంతమైన కళ్ళు, బలిష్టమైన గిట్టలు కలిగి ఉంటుంది.
ఈ వరాహం భయానక గర్జనలు చేస్తూ సముద్రం లోపలికి చొచ్చుకొని పోయి పాతాళానికి చేరుకుంటుంది. అప్పుడు ఆ హిరణ్యాక్షుడితో భయంకరమైన యుద్ధం చేస్తుంది. ఆ యుద్ధంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు చనిపోతాడు. అప్పుడు వరాహమూర్తి పాతాళంలో ఉండే భూమిని తన బలమైన కోరలతో పైకి తీసుకొచ్చి మునుపటిలా యథాస్థానంలో ఉంచారని ప్రశస్తి. ఈ పని పూర్తయిన తర్వాత వరాహస్వామి వారు ఈ భూమి మీద సంచరించిన ప్రాంతమే ప్రస్తుతం మన తిరుమల. ఈ వరాహస్వామి వారిని భక్తులు మూడు రూపాల్లో కొలుస్తారు. అవేంటంటే ఆది వరాహస్వామి, ప్రళయ వరాహస్వామి, యజ్ఞ వరాహస్వామి, ఇలా మూడు రూపాల్లో కొలుస్తారు. ఈ మూడు రూపాల్లో తిరుమల కొండపై కొలువై ఉన్నది ఆది వరాహస్వామి. వరాహస్వామి వారు భూమి మీద సంచరించేటప్పుడు వృషభాసుడనే ఒక రాక్షసుడు తటస్థపడితే ఆ రాక్షసుడిని చంపి ఆ కోపంతో సంచరిస్తున్న సమయంలో అక్కడికి శ్రీనివాసుడు వస్తాడట. అప్పుడు వరాహస్వామి రూపంలో ఉన్నది శ్రీ మహావిష్ణువే అని శ్రీనివాసుడు గ్రహిస్తాడు. అక్కడ శ్రీ మహావిష్ణువే రెండు రూపాలను ధరించి మాట్లాడుకుంటుంటే ఆ ముక్కోటి దేవతలు మురిసిపోయారట. విష్ణుమూర్తి అన్ని అవతారాల్లో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తే ఈ వరాహమూర్తి మాత్రం భూమాతను రక్షించేందుకు అవతరించాడని చెబుతారు. పంది అంటే హీనంగా చూసే ప్రాణి అని, మురికి గుంటల్లో పొర్లాడే జంతువు అని సామాన్యులు భావిస్తారు. కానీ ఆ పరాంధముడికి మాత్రం సకల ప్రాణకోటి సమానమే అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఈ చరాచర సృష్టి అంతా ఆయనదే కదా. అయితే వరాహ నరసింహస్వామి అప్పన్న పేరుతో సింహాచలం క్షేత్రం ముందు పూజలు అందుకుంటున్నాడు. అలాగే తమిళనాడులోని శ్రీముషణంలో కూడా భూవరాహమూర్తిగా, యజ్ఞవరాహమూర్తిగా, కర్ణాటకలోని బేలూరులో శ్రీవరాహమూర్తిగా, మధ్యప్రదేశ్లో శ్రీవరాహమూర్తిగా స్వామివారు పూజలు అందుకుంటున్నారు. mahavishnu యొక్క అవతారాల్లో ప్రత్యేకమైన అవతారం వరాహ అవతారం. ఈ అవతారం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ కొన్ని విషయాలు పంచుకున్నారు.
అనారోగ్య సమస్యలు తొలగడానికి, సంపదలను పొందడానికి వరాహ రూపంలో ఉన్న మహావిష్ణువును పూజిస్తారు. లోకకంటకుడైన హిరణ్యాక్షుణ్ణి సంహరించడం కోసం వరాహ అవతారమెత్తి రాక్షస సంహారం చేసి ఈ భూమండలాన్ని రక్షించినటువంటి మహావిష్ణువును పూజించడం వల్ల అభీష్ట సిద్ధి కలుగుతుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ తెలిపారు. వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని కలసంలో పెట్టి దానిని నీటితో నింపి దానికి పూజ చేసిన తర్వాత ఆ కలసాన్ని బ్రాహ్మణులకు దానం చేయటం కొన్ని ప్రాంతాల్లో సాంప్రదాయం. వరాహ జయంతి రోజు ఉపవాసం, వస్త్రదానం వంటివి ఆచరిస్తారు. ఆదివరాహ జయంతి. మహర్షులు మహావిష్ణువు దర్శనార్థమై వైకుంఠానికి రాగా విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయములు వారిని అడ్డగించారు. దానితో ఆగ్రహించిన మహర్షులు వారిని 3 జన్మల పాటు రాక్షసావతారము దాల్చమని శపించగా మొదటి జన్మలో హిరణ్యాక్ష, హిరణ్యకశిపులుగా జన్మిస్తారు. అమిత బల సంపన్నుడైన హిరణ్యాక్షుడు విష్ణునామం జపించే వారిని కష్టాల పాలు చేయసాగాడు. ఒక సందర్భంలో భూమినంతటినీ చుట్టగా చుట్టి పాతాళ లోకంలో పడేశాడు. సకల లోకాల్లో అత్యంత ప్రాధాన్యం, ప్రాభవం కలిగింది, సకల ప్రాణకోటికి నిలయమైంది అయిన భూమి కుంగిపోవటంతో దేవతలంతా ఆందోళనతో మహావిష్ణువును ఆశ్రయించారు. హిరణ్యాక్షుని ఆగడాల పట్ల కోపాద్రిక్తుడైన విష్ణువు భీకరమైన వరాహావతారమును దాల్చి పాతాళ లోకానికి మార్గమైన సముద్రంలోకి దిగి అక్కడి వరకు వ్యాపించి ఉన్న కుల పర్వతాల మొదళ్లను తన ముట్టెతో పెకలించసాగాడు. దాంతో ఆ పర్వతాలు భయమొంది హిరణ్యాక్షుడు ఉండే చోటును ఆ వరాహ భగవానునికి చూపించాయి. అప్పుడు జరిగిన యుద్ధంలో హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని యథాస్థానంలో నిలిపాడు. అలా భూమిని ఉద్ధరించి దేవతల చేత స్తుతింపబడిన వరాహమూర్తిని ఆదివరాహమూర్తిగా పరిగణిస్తారు. ఈ ఆదివరాహ జయంతిని భాద్రపద శుక్ల తృతీయ రోజు జరుపుకుంటారు. తిరుమల ఆదివరాహస్వామి. తిరుమలలో ముందుగా వరాహస్వామిని దర్శించిన తర్వాతే స్వామివారిని దర్శించాలనే ఆచారం ఉంది. దీనికి సంబంధించి ఒక ఆసక్తికరమైన గాథ ఉంది.
హిరణ్యాక్షుని సంహరించిన తర్వాత ఆదివరాహస్వామి భూమిపైన సంచరించిన ప్రదేశమే నేటి తిరుమల క్షేత్రం. ఆ స్వామి ఇక్కడే నివాసం ఏర్పరచుకోవటంతో మొదట ఆదివరాహస్వామి క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. ఆ వరాహస్వామి ఒకసారి భూమిపైన సంచరించే సమయంలో వృషభాసురుడనే రాక్షసుడు తటస్థపడేసరికి వాడిని చంపి తిరుమలకు చేరుతుండగా శ్రీనివాసుడు తటస్థపడతాడు. అప్పుడు వారు ఒకరినొకరు శ్రీ మహావిష్ణువు రూపాలుగా గుర్తిస్తారు. అలా రెండు రూపాల్లో ఉన్న విష్ణు భగవానుడు ముచ్చటిస్తుంటే ముక్కోటి దేవతలు ఆనంద పరవశులయ్యారంట. ఆ శ్రీనివాసుడు కలియుగాంతం వరకు ఆ క్షేత్రంలో నివసించాలన్న సంకల్పమును వెల్లబుచ్చి కొంత స్థలం ప్రసాదించమని వరాహస్వామిని కోరగా దానికి మూల్యం చెల్లిస్తే స్థలమిస్తానని వరాహస్వామి తెలిపాడు. అప్పుడు శ్రీనివాసుడు స్థలానికి మూలంగా దర్శనానికి వచ్చే భక్తుల ప్రథమ దర్శనం, ప్రథమ నైవేద్యం వరాహస్వామికి జరిగేటట్లు చేస్తానని మాటిచ్చాడు. అప్పటి నుండి ముందుగా వరాహస్వామిని దర్శించాలనే ఆచారం వచ్చినట్లుగా కథనం. వరాహ రూపంలో ఉన్న విష్ణుదేవుడికి ప్రత్యేకమైన ఆలయాలు లేవు. ఆ తరువాతి అవతారమైన నరసింహావతారంతో కలిసి సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా పూజలందుకుంటున్నాడు. ప్రకాశం జిల్లాలో సింగరాయకొండ గ్రామంలో నారద మహర్షి ప్రతిష్ఠించినట్లుగా భావించే వరాహ నరసింహమూర్తి దేవాలయం ఉంది. ఇది ఇవాల్టి దైవ దర్శనం. రేపటి దైవ దర్శనంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.